అందరికీ నమస్కారం. ఈరోజు మొత్తం ఒంగోలు ఒంగోలుకి బొమ్మసంద్ర, కర్ణాటక రాష్ట్రంలోని బొమ్మసంద్రకి, హిందూపురం, అదేవిధంగా తిరుపతి, చిలకలూరిపేట, ఇన్ని ఊర్లకి ఈరోజు రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. ఆ, సంక్రాంతి పండుగ వస్తున్నాయి కాబట్టి ఆనందంగా, సంతోషంగా అందరూ కుటుంబ సభ్యులందరూ, కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, శ్రేయభిలాషులు, రైస్ వినియోగదారులందరూ ఆనందంగా, సంతోషంగా పండుగ జరుపుకోవాలని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రావడం జరుగుతూ ఉంది. అందరికీ ముందుగా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. రైస్ అయిపోవటం కన్నా ముందరగా ఒక రెండు రోజులు ముందు మనం కానీ ఇంటిమేట్ చేస్తే మనం రైస్ ఫిల్లింగ్ చేసి, ప్యాకింగ్ చేసి, ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. వినియోగదారులు గమ్యస్థానానికి చేసినప్పుడే నడుస్తుంది. ఓకే, thank you. నమస్కారం. ఈరోజు మనం ఐదూర్లకి రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. నవతా రోడ్డు ట్రాన్స్పోర్ట్ ద్వారా పక్క రాష్ట్రం కర్ణాటకలో ఉన్నటువంటి బొమ్మసంద్ర బొమ్మసంద్ర అనే ఊరికి నవతా రోడ్డు ట్రాన్స్పోర్ట్ ద్వారా మనం పంపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా హిందూపురం హిందూపురం రాయలసీమ ప్రాంతంలో హిందూపురం, అదేవిధంగా చిలకలూరిపేట, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిలకలూరిపేట, ఒంగోలు, తిరుపతి, మొత్తం ఐదూర్లకి ఈరోజు పంపించడం జరుగుతూ ఉంది. నూతన సంవత్సరం, నెక్స్ట్ మకర సంక్రాంతి అంటే భోగి పండగ, సంక్రాంతి, కనుమ పండుగలు వస్తాయి కాబట్టి కొ- కొత్త అల్లుళ్ళు సంతోషంగా, ఆనందంగా సెలవులకి ఇంటికి వస్తుంటారు. హాస్టల్లో నుంచి స్కూల్ పిల్లలు వాళ్ళంతా ఆ, తినాల్సినటువంటి rice R N R one five zero four eight Telangana Sona, glycemic index fifty one point six percent ఉంటుంది. రెండు వేల పదిహేనో సంవత్సరంలో చెన్నమాధన దామోదర్ రాజు గారు, చెన్నమాధన సురేంద్ర రాజు గారు ఆ ఊరు రకం క్రియేట్ చేశారు. మనం మూడు సంవత్సరాల నుంచి ఆ రైస్ పండించడం జరుగుతూ ఉంది సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో. Okay, thank you.